దేవాది దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను మరొకసారి. మరి మొద యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ ఐదవ అధ్యాయము మరి ఐదవ వచనం నుంచి మరి తొమ్మిదవ వచనం వరకు గల దేవుని వాక్యాన్ని చదివి వినిపిస్తాను. రెండు మాటలు దాని గురించి ధ్యానిస్తామండి. యేసు దేవుని కుమారుడని నమ్మేవాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? నీళ్ళ ద్వారాను రక్తం ద్వారాను వచ్చిన వాడు ఈయనే, అనగా యేసుక్రీస్తే. ఈయన నీళ్లతో మాత్రమే కాక నీళ్లతోనూ రక్తంతోనూ వచ్చెను. ఆత్మతో సత్యం, ఆత్మ సత్యము గనుక సాక్ష్యం ఇచ్చేవాడు ఆత్మయే. సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును. ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుతున్నాము కదా, దేవుని సాక్ష్యము మరి బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప మాటలండి ఇవి. దేవుని గూర్చినటువంటి సాక్ష్యం ఇది. యేసు దేవుని కుమారుడని నమ్మేవాడు తప్ప లోకమును జయించేవాడు మరి ఎవడు? ఎవడు లేడండి. యేసుక్రీస్తుని దేవుడని నమ్మినవాడు మాత్రమే ఈ లోకాన్ని జయించేవాడు అంటున్నాడు, జయించేవాడు. తర నీళ్ల ద్వారాను రక్తం ద్వారాను వచ్చినవాడు ఈయనే. యేసుక్రీస్తు వారు నీళ్ల ద్వారా ఎలా వచ్చారు? యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరం ముప్పై మరి యేసుక్రీస్తు వారు మరి తన జీవితం అన్నీ తెలుసుకున్న తర్వాత మరి సేవలోకి వచ్చే ముందు కూడా ఆయన ఏం చేశారంటే మరి నీళ్లతో బాప్తీసం పొందారు. ఆ నీళ్లు చాలా పరిశుద్ధమైనవండి. నీరు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది? నీరు మనం త్రాగందే ఉండలేము. నీళ్లే మన జీవనానికి ఆధారము. అన్నం లేకుండా, ఏ తిండి లేకుండా, ఘన పదార్థం తినకుండా కొన్నాళ్ళు ఉండొచ్చు నీళ్లు తాగి. కాబట్టి నీళ్లు చాలా పవిత్రమైనది. ఆ జీ ఆ నీళ్ళే లేకపోతే మనం జీవించలేమండి ఈ ప్రకృతిలో. మరి ఇంకొక మాట అంటున్నాడు, సాక్ష్యం ఇచ్చేవాడు నీళ్లతో నీళ్లతోనూ రక్తంతోనూ వచ్చాడు. చూడండి, మరి నీళ్లతో ఆయన బాప్తీసం తీసుకున్నారు. తర్వాత సిలువలో మరణించారు, రక్తం చిందించారు. చూడండి ఎలా వచ్చారు యేసుక్రీస్తు వారు. నీళ్లతో బాప్తిస్మం పొందారు, సేవ చేశారు మూడున్నర సంవత్సరాలు. తర్వాత ఆయన ఏమైంది? సిలువకి అప్పగింపబడ్డారు, సిలువలో మరణం చెందారు, తర్వాత రక్తాన్ని చిందించారు. అలాగే రక్తం ద్వారా వచ్చిన వారు యేసుక్రీస్తు వారు, నీళ్ల ద్వారాను రక్తం ద్వారాను. అదేవిధంగా ఆత్మ సత్యము గనుక మరి సాక్ష్యం ఇచ్చేవాడు ఆత్మయే. ఈ ఆత్మ ఎవరండి? యేసుక్రీస్తు వారు సిలువలో మరణించి పాతిపెట్టబడి మూడవ దినమున తిరిగి లేచినటువంటి దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి మరణం ఉన్నదా? లేదు. దేవుడు సజీవుడు, నిత్యము మనతోనే మనలోనే మనతోనే మన మనతోనే ఉంటూ ఉన్నాడు. మనతో జీవ సహజీవనం చేస్తూనే ఉన్నాడు దేవుడు. కాబట్టి దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటూ ఉంటారు. కాబట్టి దేవుడు చనిపోయి తిరిగి లేచి మన కోసమే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మన కొరకే పనిచేస్తున్నాడు. అహర్నిశలు కునికక నిద్రపోక ఉన్నటువంటి వాడు దేవుడు, మరి మన దేవుడు యేసుక్రీస్తు అయి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మూడు ఎవరు ముగ్గురు ఎవరో తెలిసిందా అండి? నీళ్ల ద్వారా వచ్చినవాడు యేసుక్రీస్తు వారే, రక్తం ద్వారా చిందించి రక్తం చిందించిన వాడు యేసుక్రీస్తు వారే. మరణం మరణం చెంది పాతి పెట్టబడి మూడవ దినమున తిరిగి లేచి ఆత్మయ్య ఉన్న దేవుడు యేసుక్రీస్తు వారే. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ఈ నీళ్లతో మాత్రమే గాక నీళ్లతోనూ రక్తంతోనూ వచ్చెను. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చేవాడు ఆత్మయే. సాక్ష్యమిచ్చేవారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును. ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నారు. ఈ ముగ్గురును ఏకీభవించి ఉన్నారు. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ముగ్గురు ఒకటే మళ్ళా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఏ విధంగా ఉన్నారు? తండ్రి కుమారుని పంపారు, తండ్రి కుమారునిలాగా వచ్చారు, కుమారుడు ఆత్మలాగా ఉన్నారు, మరణించి తిరిగి లేచాడు. అంటే దేవుని యొక్క ఆత్మ మనతోనే ఉన్నది నిత్యము కూడా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి నీళ్లును రక్తమును మరి ఆత్మయు ఈ మూడు కూడా ఏకీభవించి ఉన్నారు. మనము మనుషుల సాక్ష్యము అంగీకరించున్నాము కదా, మనుషులు ఏది చెప్పినా మనం అంగీకరిస్తున్నాం కదా. అలాగే దేవుని సాక్ష్యము మరీ బలమైనది, దేవుని సాక్ష్యము మరీ బలమైనది. ఇది ప్రశస్తమైనటువంటి గ్రంథంలో లిఖింపబడినటువంటి ప్రశస్తమైన వాక్యములండి ఇవన్నీ. జరిగింది జరిగినట్టు చరిత్ర మనకు చూపిస్తూ ఉన్నది కంటికి. మరి దేవునికి స్తోత్రం. మొన్న మరి దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి కృపగల దేవుడు, మహిమగల రాజు, ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన కనికరము చొప్పున, ఆయన కృప చొప్పున మనల్ని జీవింప చేయించి ఉన్నారు. అది మాత్రం గుర్తెరగాలండి. దేవుడు లేడని ఎవ్వరూ కూడా అనుకుంటున్నారో దయచేసి దేవుడు లేడని అనవద్దండి. దేవుని కృప వల్లనే మనం బ్రతుకుతున్నాం, దేవుడు కనికరం వల్లనే మనం బ్రతుకుతున్నాం. ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు, ఎన్నో వేదనలు, ఎన్నో దుఃఖములు, ఎన్నో సమస్యలు, ఇన్నిటిలో నుంచి కూడా మనం ప్రయాణిస్తూ కూడా మరి దేవుని దేవుడు రక్షించబట్టే మనం బ్రతుకుతూ ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మరి మనకి నీళ్ల ద్వారాను ఇంకా రక్తము ద్వారాను ఆత్మ ఆత్మ ద్వారా మనకు సాక్ష్యమిచ్చే దేవుడై ఉన్నాడు. దేవునికి ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.